Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి కిడ్స్ సమ్మర్ ఫ్రాక్ అనమాట. సో సమ్మర్ వచ్చింది అంటే చిన్నపిల్లలకి వైట్ ఫ్రాక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎండ అనేది తగలకుండా ఉంటుంది, ఎండని అబ్జర్వ్ చేయదన్నమాట వైట్ డ్రెస్ అన్నది. సో అందుకని చెప్పేసి వైట్ ఫ్రాక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకని చెప్పేసి ఇంట్లోనే ఈజీగా ఇలాగా స్టిచ్ చేసేసుకున్నారనుకోండి, పిల్లలకి ఫ్రీగా ఉంటుంది. ఈ మెజర్ వన్ ఇయర్ పాపకి కరెక్ట్గా సరిపోతుందండి. సో అందుకని చెప్పేసి ఇక్కడ వచ్చేసి నేను బాడీ లెంత్ అయితే చూపిస్తున్నాను. ఈ షోల్డర్ నుండి త్రీ సెవెన్ ఇంచెస్ తీసుకోండి. వెడల్పు వచ్చేసి ఒక four and half, four layers ఉంది, ఫోర్ అండ్ హాఫ్ తీసుకోండి. అలాగే ఇక్కడ నెక్ వచ్చేసి నేను టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలాగా నెక్ రౌండ్ అనేది తీసుకున్నాను. సో మీరు రౌండ్ షేప్ అనేది పెట్టకండి, ఇలాగా క్రాస్గా రౌండ్ షేప్ తీసారంటే నీట్గా వస్తుంది. తర్వాత ఇక్కడ ఆమ్ రౌండ్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్కి నేను షోల్డర్ నుండి కూడా తీసుకున్నాను. ఇక్కడ కూడా మీరు రౌండ్గా తీయొద్దు, క్రాస్గా కటింగ్ అనేది చేసేయండి, ఓకేనా. తర్వాత ఇక్కడ నెక్ తీసుకున్న డీప్ వచ్చేసి టూ ఇంచెస్ అనమాట. సో ఇలాగ కంప్లీట్ అయింది కదా బాడీ మెజర్స్ అనేవి. తర్వాత కింద ప్రిల్స్ కావాలి కదా, సో ఈ ప్రిల్స్ కోసం నేను అటు ఇటు కూడా folding spoon six and half తీసుకున్నానండి. సో ఇలాగా తీసుకున్న తర్వాత పొడవు ఇది వెడల్పు వచ్చేసి టోటల్గా థర్టీ ఫైవ్ ఇంచ్ అనేది ఉంది. సో ఇది డబుల్ ఫోల్డింగ్ ఉంది కదా, సెవెంటీన్ అండ్ హాఫ్ వచ్చింది నాకు ఇలాగా డబుల్ ఫోల్డింగ్లో. సో ఇదన్నమాట, ఓకేనా. సో ఇలాగ తీసేసుకోండి, మరీ కుచ్చిళ్ళు ఏం అవసరం లేదండి. సో ఫ్రీగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను పైపింగ్ చేస్తున్నాను, దానికి వన్ అండ్ హాఫ్ లెంత్ ఈ సాటిన్ క్లాత్ క్రాస్గా కట్ చేసుకున్నానండి. ఇలాగా మనం పైపింగ్ వేసేప్పుడు క్రాస్గా ఉంటేనే ఫోల్డింగ్ అనేది నీట్గా వస్తుంది, ఓకేనా. సో ఇలాగ తీసుకున్న తర్వాత నేను ఇక్కడ నెక్ దగ్గర నుండి ఇలాగ వేస్తున్నాను. నెక్ దగ్గర వచ్చేసి సన్నగా వేస్తున్నానండి, ఆర్మ్ రౌండ్స్ దగ్గర వెడల్పు వేస్తున్నాను. సో మీరు ఒకవేళ మీకు ఫూట్ అవైలబుల్ ఉంటే సింగిల్ ఫూట్ యూస్ చేయండి. నేనైతే డబుల్ ఫోల్డ్ సారీ డబుల్ ఫూట్నే యూస్ చేసి స్టిచ్ అనేది వేసేసాను. సో ఇలాగ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ పెట్టేసేయండి లోపల సైడ్, ఓకేనా. సో ఇలాగ ఫోల్డింగ్ పెట్టేసుకుంటే మనము లోపల థ్రెడ్ వేసినట్టుగానే నీట్గా వస్తుంది. బిగినర్స్కి కొద్దిగా కష్టమే అండి. సో ప్రాక్టీస్ అనేది చాలా అవసరం. మీకు ఒకవేళ మాకు ఇలాగ పైపింగ్ రావట్లేదు అనుకుంటే డైరెక్ట్గా నెక్ ఫోల్డింగ్ చేసేసి నెక్ బెల్ట్ అయినా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఓకేనా. సో ఇలాగ కంప్లీట్ అయింది కదా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోండి. ఇక్కడ నేను పొడవు అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే షోల్డర్ పైన వాళ్ళకి నాడలు వచ్చేస్తూ ఉంటాయన్నమాట, కట్టడానికి ఫ్రీగా ఉంటుంది. సో వెడల్పుగా వేసేస్తున్నాను నేను, సింగిల్గా ఇలాగా పెట్టేసుకొని వేసుకుంటున్నానండి. ఇందాక నెక్ దగ్గర డబుల్ ఫోల్డింగ్ చేశాం కదా, ఈ పైపింగ్ క్లాత్ని. సో ఇక్కడ వచ్చేసి సింగిల్గా వేస్తున్నాను. అదేవిధంగా నాకు ఇక్కడ పైపింగ్ పైన క్లాత్ అనేది, ఈ పైపింగ్ క్లాత్ అనేది రావాలి, పైపింగ్ నెక్ది ఫోల్డ్ అయిపోవాలన్నమాట. సో దానికోసం ఎక్స్ట్రా లైట్గా కట్ చేసుకున్నాను ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని. సో ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ సారీ రఫ్ చేసేసి మీరు క్లాత్ అనేది సైడ్కి తీసేయండి కుట్టు అనేది. సో ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా రావాలన్నమాట. మనకి పైపింగ్ అనేది మనం వేసుకున్న దానిపై నుండి మాత్రమే రావాలి. సో ఇలా కంప్లీట్ అయిన తర్వాత మనం ఇలాగా రిటర్న్ వేసుకొని ఇక్కడ స్టార్టింగ్ దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇది మినిమం ఒక టెన్ ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. ఎక్స్ట్రా పొడవు అనేది మన ఇష్టం, ఇంకా లెంత్ ఎక్కువ పెట్టుకోవాలి అనుకున్నా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇలాగా డబుల్ ఫోల్డ్ చేసేసి ఇక్కడ నుండి ఇలా చూపిస్తున్న విధంగా స్టిచ్ అనేది వేసేయండి. ఓకేనా? స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రండి. ఇక్కడ ఒక సైడ్ ఫోల్డింగ్ లోపల సైడ్ నుండి వస్తుందండి, ఒక సైడ్ ఏమో పైనుండి వస్తుంది. కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీకు ఎలా ఫ్రీ అనిపిస్తే అలా వేసుకోండి. ఓకేనా? సో ఇలాగా స్టిచ్ వేసేసేయండి స్ట్రైట్గా. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర ఫోల్డింగ్ పెట్టేప్పుడు ఇక్కడ మనం జాయింట్ చేసుకునేప్పుడు స్టిచ్ ఉంది కదండి, అక్కడి వరకు మీరు ఇలాగ ఫోల్డింగ్ అనేది పెట్టేయండి. ఓకేనా? సో ఇలా ఫోల్డ్ చేసి ఇంకోసారి ఫోల్డ్ చేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేశారంటే మీకు పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఇది ఇంకోసారి అనమాట. సో ఒకటి పైనుండి ఫోల్డింగ్ వస్తుంది, ఇంకో సైడ్కి ఇలాగ లోపల నుండి ఫోల్డింగ్ అనేది వస్తుంది. మీకు బిగినర్స్కి ఇబ్బంది అనుకుంటే ప్రాక్టీస్ అయిన తర్వాత ఇలా స్టిచ్ చేయండి, లేదు అంటే డైరెక్ట్గా ఫోల్డింగ్ పెట్టేసుకోండి, నో ప్రాబ్లం. సరేనా? సో ఇలాగ కంప్లీట్ అయింది కదా. సో ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా కంప్లీట్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఇక్కడ మనం మనకి లెంత్ ఎక్స్ట్రా కావాలి అనుకుంటే నాడ ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? సో నేను ఇలాగ కంప్లీట్ చేసుకొని పెట్టేసుకున్నానండి. టూ పార్ట్స్ కూడా కంప్లీట్ అయిన తర్వాత డైరెక్ట్గా ఇలాగ జాయింట్ అనేది చేసేసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్ లెంత్ కిందికి తీసుకున్నాను, పైన వచ్చేసి వన్ అండ్ హాఫ్ లెంత్ తీసుకున్నానండి. సో ఇక్కడ నుండి మీరు ఇలాగ స్టిచెస్ అనేది వేసుకోండి. ఇంకా మీకు లూజ్ అనిపిస్తే ఎక్స్ట్రా స్టిచ్ అనేది వేసుకోండి. ఇక్కడ కుచ్చిళ్ళకి తీసుకున్నాం కదా, ఆ కుచ్చిళ్ళ కోసం కింది నుండి ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసేసి స్టిచ్ స్ట్రెయిట్గా వేసేయండి. ఇంకో సైడ్ ఇలాగ ప్రిల్స్ పెట్టండి. మీకు ప్రిల్స్ అనేవి దూరం దూరంగా వస్తే దూరం దూరంగా పెట్టండి, ఎక్కడికి మీకు ఈ జాయింట్ చేసేంత వరకు కరెక్ట్గా రావాలన్నమాట. సో ఇది ఇలాగ ఒకసారి చూసేసుకోండి మీరు కరెక్ట్గా. మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కింద వచ్చేసి రైట్ సైడ్ ఉండాలి, ఈ మనం పెట్టుకునే బాడీ పార్ట్ ఉంది కదా అది రాంగ్ సైడ్ ఉండాలి. సో ఇలా కరెక్ట్గా వచ్చింది కదా నాకు.
సో ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసేయండి ఒక హాఫ్ ఇంచ్ మెజర్లో. తర్వాత స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ కుట్టు ఉంది కదా, దీన్ని ఇలాగ కిందికి ఫోల్డ్ చేసి దానిపైన ఒక స్టిచ్ అనేది వేయండి. ఓకేనా? సో ఇలాగ కంప్లీట్ చేసేసుకున్నాను నేను. ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు టోటల్గా ఫోల్డింగ్ ఇలా పెట్టేసి ఈ ఆమ్ రౌండ్ దగ్గర నుండి కింది వరకు కూడా మనం స్టిచ్ అనేది డైరెక్ట్గా వేసేయాలి. ఆ సైడ్ ఎంత వేసామో ఈ సైడ్ కూడా అంతే వేసేసుకోవాలి. ఈ ప్రిల్స్ దగ్గర మాత్రం కింది సైడ్ ఒక హాఫ్ ఇంచ్ మెజర్ పెడితే సరిపోతుంది. ఇలాగా మనకి ఎక్స్ట్రా అనిపిస్తే లోతు నుండి ఒక స్టిచ్ అనేది వేయండి. ఓకేనా? మీకు టైట్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదు అనుకుంటే వేయకున్నా అవసరం లేదు. సో టోటల్ అవుట్ఫిట్ ఇదన్నమాట, kids summer frock. Thanks for watching. Thank you so much.